హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము ఒక కొత్త సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్, దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి పేరెంట్స్ పిల్లలలో అబ్జర్వ్ చేయాల్సిన విషయాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అయితే అంతగా ఇబ్బంది లేకపోవచ్చు. ఎందుకంటే చాలా పెద్ద corporate schools, especially corporate schools అయితే పిల్లల యొక్క రైటింగ్ మీద ఫోకస్ పెట్టడం అనేది జనరల్గా జరుగుతుంది. కొన్ని కొన్ని స్కూల్స్లలో ఇవి ఫాలో కాకపోవచ్చు. ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకైతే వాళ్ళ పేరెంట్స్కి పిల్లల మీద కమాండింగ్, తర్వాత వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనే దాని గురించి పట్టింపు పట్టించుకోకపోవడం అనేది ఎక్కువగా ఉండవచ్చు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అఫ్కోర్స్ మీరు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారా, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా, లేదా చిన్న చిన్న స్కూల్స్లలో మీ నియర్ బై హౌస్ దగ్గర ఉన్న స్కూల్స్లో చదువుతున్నారా, ఎక్కడైనా చదవని, ఏదైనా చదవని, పిల్లల యొక్క రైటింగ్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టండి దయచేసి. సో ఎందుకంటే చిన్న వయసులోనే వారి యొక్క రైటింగ్ ప్రాపర్గా ఉంటే కనుక వారి యొక్క కెరియర్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది. తర్వాత వారి యొక్క మైండ్ సెట్ అనేది కూడా వారి రైటింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఎందుకంటే వారు రాసే రైటింగ్ ఏ విధంగా రాస్తున్నారు, వారి యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఫ్యూచర్లో ఏ విధంగా బిహేవ్ చేయవచ్చు అనేది వారి యొక్క రైటింగ్ని బట్టి మనము గ్రహించవచ్చు. సో కొన్ని నేను బేస్ పాయింట్స్ మాత్రమే చెప్తాను, ఎందుకంటే ఇది ఇన్డెప్త్ సబ్జెక్ట్. ఇది కూడా మనం ఎప్పుడైనా కూడా కొన్ని ప్రాపర్గా కొన్ని కండిషన్స్ని కొన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అది అందరికీ అప్లికబుల్ అంటే కొన్ని సమయాల్లో కొన్ని సందర్భాల్లో మార్పులు చేర్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతం పిల్లలకి పిల్లలు రాసేటప్పుడు వారి యొక్క పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కూడా కావచ్చు. ఎందుకంటే టీచర్స్ యొక్క మెయిన్ రోల్ ఇక్కడ కీ రోల్ వాళ్ళదే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లలు ఏ విధంగా రైటింగ్ రాస్తున్నారు, వారి యొక్క రైటింగ్లో ఏ విధంగా మెరుగు పెంచాలి, ఏ అక్షరం ఏ విధంగా రాయాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక రైటింగ్ మనం రాసేటప్పుడు పిల్లలు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని మిస్టేక్స్ అనేటివి జనరల్ ఎవరైనా సహజం, మనమైనా మిస్టేక్స్ అనేటివి జనరల్గా చేస్తూ ఉంటాం. ఆ మిస్టేక్స్ని రీకలెక్ట్ చేసుకొని మునుముందు అలా జరగకుండా ఉండడానికి ట్రై చేయడమే మన యొక్క మెయిన్ ఉద్దేశం, మెయిన్. సో కాబట్టి ఎప్పుడైనా కూడా పిల్లల రైటింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇది ఎస్పెషల్లీ మీకు టూ టైప్స్. ఎందుకంటే జీరో టు ఫిఫ్త్ క్లాస్ వరకు పిల్లలకి లైన్ నోట్బుక్స్ ఇస్తారు కాబట్టి వారి యొక్క రైటింగ్ అనేది ఖచ్చితంగా టీచర్లు అబ్జర్వ్ చేస్తారు కాబట్టి ఏ లెటర్ ఎలా రాయాలి అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి వాళ్ళు రాసే రైటింగ్ ఎంత ప్రాపర్గా ఉంది, ఎంత పర్ఫెక్ట్గా ఉంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళు ఏ విధంగా ఏ లెటర్ ఏ విధంగా రాస్తున్నారు, తర్వాత ఏ విధంగా వాళ్ళ రైటింగ్ డైరెక్షన్ మారుతుంది. ఈ డైరెక్షన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలలో మనం గుర్తుపెట్టుకోవాలి. డైరెక్షన్ అంటే ఏముంది? సింపుల్ డైరెక్షన్, ఒకటి స్ట్రైట్, ఒకటి లెఫ్ట్ అండ్ ఒకటి రైట్. అంటే పిల్లలు రాసేటప్పుడు కొందరు ఈ విధంగా రాయడం అనేది జరుగుతుంది. A B C D E ఈ విధంగా రాయడం. ఇంకా స్ట్రైట్గా రాయడం అంటే A B C D E. So మళ్ళీ రైట్ సైడ్ అంటే కొందరు ఈ విధంగా రాస్తారు, A B C D E F. So వీరి యొక్క డైరెక్షన్స్ మెయిన్ ఇంపార్టెంట్. వీటిలో వచ్చేసి ఇది చాలా డేంజర్. సో ఎప్పుడైనా కూడా పిల్లల యొక్క రైటింగ్ లెఫ్ట్ ఉందా రైట్ ఉందా స్ట్రైట్గా రాస్తున్నారా, మ్యాక్సిమంగా వచ్చేసి నైంటీ పర్సెంట్ స్ట్రైట్గా రాస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో forty to fifty percent right సైడ్కి కూడా బెండ్ అవుతూ రాస్తే, అంటే కర్సివ్ రైటింగ్, కొందరు ఒక్కొక్క రైటింగ్ ఒక్కొక్క విధానం ఉంటుంది, రాసే విధానం ఈ విధంగా రాస్తూ పోతుంటారు. ఈ యొక్క వీరి యొక్క కండిషన్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఒకవేళ కనుక ఈ విధంగా రాస్తే వీళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉండదు. వీళ్ళు ఏ విషయాన్ని కూడా తొందరగా ఎక్స్ప్రెస్ చేయడానికి భయపడుతుంటారు. అంటే స్కూల్లో ఏదన్నా క్వశ్చన్ అడగాలన్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా డౌట్స్ వస్తే ఆ క్లారిఫై చేసుకోవడానికి టీచర్ని పర్సనల్గా కూడా మనం అడుగుతాం కదా, sir so and so doubt నాకుంది, అలాంటప్పుడు వాళ్ళు జంకడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలలో ఈ రైటింగ్ కనుక ఉంటే ఇమీడియట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన ఫస్ట్ మొట్టమొదటి కండిషన్ లెఫ్ట్ సైడ్. అంటే మీరు జీరో టు ఫోర్ ఉన్నారా లేకపోతే సిక్స్ టు టెన్త్ క్లాస్ చదువుతున్నారా అనేది మ్యాండేటరీ కాదు. వాళ్ళ నోట్బుక్స్లో ఫోర్ లైన్ నోట్బుక్స్లో కావచ్చు, లేకపోతే వైట్ నోట్బుక్లో కూడా కావచ్చు, వాళ్ళు రాస్తున్న డైరెక్షన్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్.
డైరెక్షన్ ఆఫ్ రైటింగ్. ఎందుకంటే వాళ్ళు ఏ డైరెక్షన్లో రాస్తున్నారు అనేది ఇది ఫస్ట్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సో సెకండ్ పాయింట్ ఏముంది, వాళ్ళు రాస్తున్న జీరో టు ఫోర్ క్లాసా లేకపోతే సిక్స్ టు, ఎందుకంటే నేను జీరో టు ఫోర్ ఎందుకు చెప్ప sorry zero to fifth class ఎందుకు చెప్తున్నాను, సిక్స్ టు టెన్త్ క్లాస్ ఎందుకు చెప్తున్నాను అంటే వీళ్ళకి ఫోర్ రూల్ నోట్బుక్ ఉంటుంది కాబట్టి వీరి యొక్క రైటింగ్ అనేది స్ట్రైట్గా వెళ్తుంది. After sixth class after sixth class నుంచి వాళ్ళకి వైట్ నోట్బుక్ ఇస్తారు. సో వారి యొక్క వైట్ నోట్బుక్ ఇచ్చినప్పుడు వాళ్ళు రాస్తున్న రైటింగ్ స్ట్రైట్గా రాస్తున్నారా, లేకపోతే డౌన్గా రాస్తున్నారా, లేకపోతే అప్వర్డ్స్ రాస్తున్నారా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకు అంటే వీళ్ళు రాసేటప్పుడు స్టార్టింగ్లో వీళ్ళు సిక్స్త్ క్లాస్లో స్టార్ట్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా వీరి యొక్క రైటింగు ఆటోమేటిక్గా కింది వైపుకే వెళ్తుంది. నేను చాలామంది పిల్లల్లో అబ్జర్వ్ చేశాను, ఇంక్లూడింగ్ నా ఇంట్లో కూడా నా పిల్లలు కూడా స్టార్టింగ్లో సిక్స్త్ క్లాస్ రాసేటప్పుడు వీళ్ళు తెలియకుండానే వాళ్ళ నోట్బుక్ పట్టుకున్న డైరెక్షన్ కావచ్చు, పెన్ను పట్టుకున్న విధానం కావచ్చు, వీరి యొక్క రైటింగ్ ఈ విధంగా వెళ్తుంది. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దీనిలో దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి మనము డైలీ ఒక మ్యాటర్ని చిన్న ఒక టెన్ లైన్స్ ఆ ట్వంటీ లైన్స్ ఒక చిన్న ఏదో ఒకటి వాళ్ళ స్కూల్లో ఉన్న సబ్జెక్ట్ని హోంవర్క్ కావచ్చు, దాన్ని ఒక వైట్ నోట్బుక్, రఫ్ నోట్బుక్ ఏదైనా ఒక వైట్ రఫ్ నోట్బుక్ ఇచ్చి డైలీ దీన్ని ప్రాక్టీస్ చేయమని చెప్పాలి. అది స్ట్రైట్గా వచ్చేటట్లు. ఇది ఇమీడియట్గా వస్తుంది అంటే రాదు, ఒక్కొక్క సమయంలో నిదానంగా ఇట్లా ఇట్లా చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ ఈ విధంగా రావడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళలో కూడా కాన్ఫిడెన్స్ అనేది ఉండదు. ఈ విధంగా రాసే వాళ్ళకి లో కాన్ఫిడెన్స్ ఉంటుంది. తర్వాత చదువులో తర్వాత అంత ఇంట్రెస్ట్గా రాకపోవడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది. డుమ్మాలు కొట్టడం, చదువుని బంక్ కొట్టడం, తర్వాత ఎగ్జామ్స్లో కూడా మార్క్స్ అనేటివి ఇలాంటి వాళ్ళకి చాలా తక్కువ వస్తాయి. టెన్ అవుట్ ఆఫ్ టెన్ రావు, త్రీ బై టెన్నా, ఫైవ్ బై టెన్నా, సిక్స్ బై టెన్నా, ఇంతే. దీనికి మించరు వీళ్ళు. నైన్ ఎయిట్ దీనికి మీ రావాలి అంటే ఖచ్చితంగా వీరి యొక్క writing straight or upwards, upwards అది కూడా హై లెవెల్లో వెళ్ళకూడదు. కేవలం ఒక ఫైవ్ టు టెన్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ మాత్రమే ఉండాలి. అలాంటి వాళ్ళకి కాన్ఫిడెంట్ లెవెల్ ఇది ఓవర్ కాన్ఫిడెంట్ అయిపోతుంది. ఇది ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెంట్ వీళ్ళకి ఇంకా హైలో వెళ్ళినా కూడా వీళ్ళకి ఓవర్ కాన్ఫిడెంట్ అవ్వడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి స్ట్రేట్గా రాయడం అంటే వీళ్ళు ఏ పని చేసినా కూడా perfect planning, perfect timing, perfect వేలో ఉండడం అనేది ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి నైంటీ పర్సెంట్ ఈ విధంగా ఉన్న రైటింగ్స్ నేను చాలామందివి అబ్జర్వ్ చేశాను. సో కాబట్టి ఈ ప్యాటర్న్ అంటే ఫస్ట్ది ఒకటి వచ్చేసి వాళ్ళ యొక్క రైటింగ్ డైరెక్షన్, తర్వాత వచ్చేసి ఈ డైరెక్షన్ అంటే ఒకటి స్ట్రైట్ అప్వర్డ్స్ చూసాము, క్రాస్ మనం ఈ విధంగా చూస్తున్నాం. అంటే రాసే విధానం, రాసే విధానం అంటే లెటర్ ఏ విధంగా రాస్తున్నాము, తర్వాత లైన్ ప్యాటర్న్ అంటే మనం రాస్తున్న వర్డ్స్ యొక్క ప్రాపర్గా ఏ విధంగా ఉన్నాయి, ఈ రెండు డైరెక్షన్స్ పిల్లల్లో చాలా ఇంపార్టెంట్. సో తర్వాత వచ్చేసి ఏ లెటర్ని ఏ విధంగా రాయాలి అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. అంటే చూడండి, చాలామంది రాసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాస్తారు. ఏ అంటే చాలా వరకు ఇలా స్టార్టింగ్లో రాసేటప్పుడు కొందరు రాసేటప్పుడు ఏ రాయమంటే ఇలా రాస్తారు, లేదా ఇలా ఇలా కూడా రాస్తూ ఉంటారు. చూడండి, ఇది ఇది ఈ రకంగా మనం ఈ రకంగా చూడండి, మీరు కర్సివ్ రైటింగ్ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా అప్వర్డ్స్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక లెటర్ ఇంకొక లెటర్ని కలపాలి కాబట్టి. సో ఈ రకంగా ఎప్పుడైతే రైటింగ్ వెళ్తుందో వీళ్ళలో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ ఈ విధంగా రాసే వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. వీరి యొక్క ఆలోచనలు కరెక్ట్ చాలా పర్ఫెక్ట్గా ఉండడం అనేది కూడా జరుగుతుంది. సో కొందరు రాస్తారు, ఈ విధంగా రాసి వదిలేస్తారు. ఇక్కడ చూడండి, ఇది ఇది ఒక డైరెక్షన్, ఇక్కడ వచ్చేసి ఓపెన్ ఓపెన్గా ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా వీరి యొక్క నోరు అనేది అదుపులో ఉండదు, లొడ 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 వాగుతూ ఉండడం, అది చిన్నపిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు. తర్వాత వచ్చేసి ఈ లూప్ అనేది కిందికి రావడం అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గాసిప్స్ అంటే ఎవరో మాట్లాడుకుంటున్న మాటలు వీళ్ళు వినడం, వేరే వాళ్ళకి చెప్పడం, ఈ గాసిప్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఇవి మనం ఎక్కువ శాతం లేడీస్లలో కూడా చూస్తూ ఉంటాము. సో ఇలా ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా ఉంటుంది. అందరికీ అంటే ఎవరైతే ఎక్కువగా ఉంటారో వీళ్ళు కడుపులో ఏది ఉంచుకోలేరు. గ్యాస్ ప్రాబ్లం అంటాం కదా, కడుపులో అది అంటే బయటికి వేసేంత వరకు వీళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి ఈ లెటర్స్ని కూడా ఈ విధంగా రాయడానికి, ఏ లెటర్ ఈ విధంగా రాయడానికి ట్రై చేయండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇంకొక లెటర్స్ కొన్ని నేను చెప్తాను, ఎందుకంటే వీడియో అనేది లెంత్ పెరిగిపోతుంది కాబట్టి వీలు అయితే ఇంకొక పార్ట్ వన్ పార్ట్ టూగా నేను డివైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని లెటర్స్ని మనం బాగా పెట్టుకో గుర్తుపెట్టుకోవాలి. మిడిల్ లెటర్స్, అప్పర్, లోయర్. ఇది అప్పర్, ఇది లోయర్. ఇది స్కూళ్ళలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, కానీ అబ్జర్వ్ చేయాలి అంటే అంత పట్టింపుగా అంతే సీరియస్గా అనేది రైటింగ్ మీద ఫోకస్ చేయడం అనేది ఉండదు. సో కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు సెంటర్లో రాసే లెటర్స్ సెంటర్లోనే రాయడానికి ట్రై చేయండి. ఇది ఎప్పుడైతే మీరు నీట్గా ప్రాక్టీస్ చేస్తారో, అప్వర్డ్స్ లెటర్స్ ఎప్పుడైతే రాస్తారో ఫుల్గా అదే విధంగా రాయడానికి చేయండి. అంతేగాని ఈ లెటర్లని మీరు సింపుల్గా ఇష్టం వచ్చినట్లు రాయడము, తర్వాత ఇష్టం వచ్చినట్లు ఉండడము అనేది దయచేసి ప్రాక్టీస్ అనేది స్టార్టింగ్లోనే మీరు ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు కింద వచ్చే లెటర్స్ని మనం ఎప్పుడైనా కూడా చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా జే రాయమంటే ఈ విధంగా రాయడం, తర్వాత వచ్చేసి జీ రాయమంటే ఈ విధంగా రాయడం, ఇలాంటి కట్ ఆఫ్ కొన్ని కట్ కట్ చేస్తూ ఉంటారనమాట. సో జే తర్వాత వై రాయమన్నా కూడా ఈ విధంగా ఏదో రాస్తున్నామంటే రాసేయడం, ఇలాంటి లూప్ హోల్స్ అనేటివి పెట్టడం. కొందరైతే రాయమంటే ఈ విధంగా రాయడం, జే రాయమంటే ఈ విధంగా రాయడం, తర్వాత జీ రాయమంటే ఈ విధంగా రాయడం, ఇలాంటి మిస్టేక్స్ దయచేసి చేయకండి. ఇది ఈ సిగ్నేచర్లో కావచ్చు, మీ యొక్క రైటింగ్లో కూడా కావచ్చు, ఎక్కువ శాతం అనేది ఇది క్లారిటీ అనేది ఉండదు. సో కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు రాసేటప్పుడు ఒక క్లారిటీ, ఒక సిస్టమ్ ప్రకారం రాయడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా కూడా జే రాసేటప్పుడు కూడా మీరు క్లియర్గా క్షుణ్ణంగా జేని ఈ విధంగా రాయడం చేయండి. జే తర్వాత G, Y, so J, J, Y, G. స్పష్టంగా స్పష్టంగా రాయడానికి ఈ బ్లాకేజెస్ అనేది ఓపెన్ పెట్టకుండగా ఇది చేయడం ద్వారా మీకు మీ యొక్క లైఫ్లో గ్రోత్ అనేది ఎక్కువగా దొరుకుతుంది. సో ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ లెటర్స్ అనేటివి ఎప్పుడైతే మనం ప్రాపర్గా యూస్ చేస్తూ ఉంటామో అప్పుడు అనేటివి మనకి అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం రాసే ప్రతి లెటర్ కూడా, మనం రాస్తున్నాం చూడండి, ప్రతి లెటర్ కూడా మనల్ని డిప్రెషన్ కావచ్చు, తర్వాత మెంటల్ ఇల్నెస్ కావచ్చు, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటాయి. మనం రాస్తున్న రైటింగ్ ఎప్పుడైనా కూడా ఇన్ప్రాపర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన యొక్క లైఫ్లో అనేది ఇవి ఎక్కువగా జరుగుతుంటాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో చూడండి, రైటింగ్ రాసేటప్పుడు చూడండి, డౌన్ రాయడము, ఇది చాలా మెంటల్ డిప్రెషన్స్కి ఎక్కువగా డౌన్ఫాల్, అంటే మన యొక్క లైఫ్ని మనమే డౌన్ఫాల్ చేసుకోవడం, అంటే అయిష్టం, మన చదువు మీద అయిష్టం పెరగడం పెరగడం ఎక్కువగా, సో దాని మీద ఫోకస్ పెట్టలేకపోవడం అనేది కూడా జరుగుతుంది. తర్వాత రైటింగ్ రాసేటప్పుడు కూడా ఏదన్నా రైటింగ్ రాసేటప్పుడు ఇట్లా బ్యాక్కి లూప్, ఇది బ్లాక్ బ్యాక్కి లూప్ చేయడం వల్ల ఇది మెంటల్ కండిషన్, మన యొక్క మెంటల్ కండిషన్ని, అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించే కన్నా పాస్ట్ గురించి ఆలోచించడం, మన గురించి ఎక్కువగా ఆలోచించుకోవడం, లోన్లీగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది. సో ఎప్పుడైనా కూడా మన ఏజ్, మనిషి యొక్క ఏజ్ జీరో నుంచి నైంటీ నైన్ అనుకుందాం, ఇలా పోతుందా? జీరో నుంచి minus one, minus two, minus three అలా వెళ్తుందా? లేదు కదా. మన యొక్క శాలరీ థౌజండ్ రూపీస్ ఉంది అనుకుందాము, ఫ్యూచర్లో వన్ ల్యాక్ వరకు వెళ్తామా, లేకపోతే minus nine hundred, eight hundred అలా వెళ్తామా? అలా వెళ్ళడానికి కారణం ఏంటంటే మన యొక్క డిప్రెషన్, మన యొక్క టార్గెట్ని మనం రైట్ టైంలో కంప్లీట్ చేయకపోతే మనల్ని ప్రమోషన్ ఇచ్చే కన్నా డిమోషన్ చేయడం, జాబ్లోంచి తీసేయడం, సో ఇలాంటి సంఘటనలు కూడా ఎక్కువగా జరుగుతాయి. మనం ఎప్పుడు పాతదాని పాస్ట్ గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం అనేది కూడా జరుగుతుంది. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎప్పుడైనా కూడా మనం రాసే ప్రతి ఒక్క లెటర్స్ పర్ఫెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా రాస్తున్నాం అనేది ఇంపార్టెంట్. చూడండి, ఓపెన్ లూప్స్ ఈ విధంగా టాకెటివ్, నేను ఇందాకనే చెప్పాను లోడ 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 వాగడం, మన భాషలో ఎక్కువగా వా వాగడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత కాంప్లికేషన్స్ ఎక్కువగా ఈ లూప్స్ అనేది పెట్టడం, ఈ లూప్స్ అనేటివి కూడా ఎక్కువగా పెట్టడం. This people complicated simple things, ప్రతి చిన్నదానికి కాంప్లికేట్ అయిపోతుంటారు. They have the completed approach. So solving problems and talkative decisions అనేటివి కూడా చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ I loop, I రాసేటప్పుడు కూడా చాలామంది డాట్స్ అనేటివి కూడా లెఫ్ట్ రైట్ తర్వాత స్ట్రైట్లో పైన అప్వర్డ్స్లో పెడుతుంటారు. కొందరు ఈ విధంగా పెడుతుంటారు. అంటే ఇది పెట్టడం రాంగా అంటే రాంగ్ కాదు, కానీ కొన్ని కండిషన్స్లో కొందరికి మాత్రమే అది సూటబుల్గా ఉంటుంది. This peoples are behave like a child, అంటే ఇది పెద్దవాళ్ళు పెడితే ఏ విధంగా ఉంటుంది, కానీ ఇది గ్లామర్ లైఫ్, గ్లామర్లో ఉన్న వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, గ్లామరింగ్లో ఫీల్డ్లో ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇది చాలా wonderful. They like to enjoy visiting beautiful places. వీళ్ళు ఎంజాయ్ చేయాలంటే కొత్త కొత్త ప్లేస్లో విజిట్ చేయాలనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. అది ఎవరు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి పాసిబుల్ అవుతుంది కదా. They are creatives, creative things, creative ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, ఫ్యాషన్ డిజైనింగ్ లేకపోతే క్రియేటివ్ ఆర్ట్స్లలో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి సూపర్గా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. సి లేసి రాసేటోళ్ళు కూడా ఇది లో కాన్ఫిడెంట్ రాసే విధానం మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్లో చెప్పడం అనేది కూడా జరిగింది. సో ప్రతి ఒక్క లెటర్, ఇది ఎఫ్ లెటర్, ఇది చాలా ఇంపార్టెంట్. నేను చాలా మందికి ఎక్కువగా చెప్తాను. ఇది ఏ ఇండస్ట్రీ, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నా, మీరు ఏ ఇండస్ట్రీలో ఉన్నా కూడా ఎఫ్ లెటర్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేయమని నేను అదే చెప్తాను అనమాట.
ఎఫ్ లెటర్ అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే ఇది మనల్ని చూడండి, ఎఫ్ లెటర్లో రాసే ప్రతి లెటర్ మనల్ని ఒక డైరెక్షన్, ప్లానింగ్, అంటే మనం చేస్తున్న వర్క్ మీద ప్లానింగ్ ఏ విధంగా ప్లాన్ చేయాలి, తర్వాత దాన్ని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలి, ఏ విధంగా రిజల్ట్ ఉండాలి, తర్వాత దాన్ని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ కదా. ఇది ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఫస్ట్ ప్లానింగ్, తర్వాత ఎగ్జిక్యూట్, తర్వాత రిజల్ట్, తర్వాత రిజల్ట్. ఈ మూడు ఇంపార్టెంట్ కదా. సో కాబట్టి ఎఫ్ లెటర్ని ఎప్పుడైనా రాసేటప్పుడు మీరు ఈ విధంగా, అంటే ఎగ్జిక్యూటర్స్ ఓన్లీ ఈ విధంగా రాస్తే, ఓన్లీ చాలామంది ఈ విధంగా రాస్తారు, వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు. అంటే ఎవరైనా ప్లానింగ్ చేస్తే వీళ్ళు ఎగ్జిక్యూట్, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం. తర్వాత వచ్చేసి కేవలం ఈ విధంగా రాస్తే ఏమవుతుంది, they are planners, only planning చేస్తారు కానీ ఎగ్జిక్యూట్ చేయలేరు. సో రెండు కూడా కలిపి మనం ఈ విధంగా కనుక సిగ్నేచర్ చేయగలిగితే, సిగ్నేచర్ కనుక చేయగలిగితే ఈ విధంగా ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అంటారు. అంటే మీరు ప్లానింగ్ చేస్తారు, ఎగ్జిక్యూట్ చేస్తారు, రిజల్ట్ పొందుతారు. ఇవన్నీ జరుగుతాయి. ఎస్పెషల్లీ ఎఫ్ లెటర్కు ఉన్న మెయిన్ థింగ్ అది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎఫ్ లెటర్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడానికి ట్రై చేయండి. ఎఫ్ లెటర్లో మీకు ఇచ్చే రిజల్ట్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇది ప్లానింగ్, ఎగ్జిక్యూటివ్, తర్వాత రిజల్ట్, అంతే కదా. మనం చేసిన ఫలితానికి, మనం చేస్తున్న వర్క్ రిజల్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఈ విధంగా మనం కనుక రైటింగ్ మీద ఫోకస్ పెట్టగలిగితే మంచి రిజల్ట్ అనేది లభిస్తుంది. ఇది ఒక్కొక్క రైటింగ్ని బట్టి పరిశీలించాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ ఫోకస్ చేయండి చిన్న పిల్లల మీద. మీరు తల్లిదండ్రులు యాజ్ ఏ పేరెంట్స్గా మీ పిల్లలు ఏ విధంగా రైటింగ్ రాస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ పిల్లలు ఏ విధంగా రైటింగ్ రాస్తున్నారు, ఒకవేళ దాని గురించి తెలుసుకోవాలి, చేయాలి, దాని వాళ్ళ యొక్క రైటింగ్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలి, వాళ్ళు ఏ లెటర్ని రాయడం వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది, మంచి రిజల్ట్ని ఇవ్వలేకపోతున్నారు అనడానికి రైటింగ్ మెయిన్ థింగ్. మీరు రాస్తున్న రైటింగ్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క లెటర్ మీద మనం ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. సో కాబట్టి ఒకవేళ దాని గురించి బ్రీఫ్గా తెలుసుకోవాలి అనుకున్నా కూడా నా యొక్క కామెంట్ సెక్షన్లో కావచ్చు, నా యొక్క వాట్సాప్ని కన్సల్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరికైనా డెఫినెట్గా పంపించండి. వాళ్ళ పిల్లలు ఏ విధంగా రాస్తున్నారు అనే దాని గురించి కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను చెప్పినది నిజమా అబద్ధమా అనేది దాని గురించి కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. So thank you so much.